అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే తొందరగానే లేసానండి. ఫైవ్కి లేసేసాను అనమాట. ఈరోజు నిద్ర పట్టలేదు నాకు. ఇంకా పాప స్కూల్కి వెళ్ళాలి కదా, స్కూల్కి వెళ్ళాలి కదా అని అదే ఇదిలో ఉన్నాను. దానివల్ల ఫైవ్కి లేసాను. పాపను వచ్చేసి త్వరగా లేపేసాను ఈరోజు. రోజు లేట్ అయిపోతూ ఉంది, అందుకని తొందరగా లేపేసాను అనమాట. లేపేసి రెడీ చేసేసాను, టిఫిన్ పెట్టేసాను, అంతా అయిపోయింది. ఆమె కొంచెం ఫేస్కి పౌడర్ అయి పూసుకుంటా ఉంది. టైం కూడా అయిపోయింది. మా తమ్ముడు కూడా ఇప్పుడే లేచాడు, పాపను తీసుకెళ్ళాలి కదా. మేమైతే నేను లేసేసి పని అంతా చేసేసి టీ పెట్టుకొని తాగేసానండి. తలనొప్పిగా ఉంది. పొద్దున్నే లేసాను కదా, ఐదుకి లేసాను కదా, తలనొప్పిగా ఉండి అమ్మకి నేను టీ పెట్టుకొని తాగేసాం. ఇంట్లో పని అయితే ఇంకా ఏం కాలేదు. పాపను ముందు పంపించాలి. ఈరోజు సాటర్డే కాబట్టి త్వరగా అయిపోయింది. పాపది కూడా యూనిఫామ్ లేదు కదా, యూనిఫామ్ లేకుంటే త్వరగా అయిపోద్ది అనమాట. పాప వస్తుంది, రెడీ చేస్తున్నాను. ఓకేనా, మీకు చూపిస్తాను. ఇంకైతే మా పనులు అయితే మేము స్టార్ట్ చేసేస్తాం. మా పాప ఇంకా అవుతా ఉంది. అట్లేమా ప్లేట్లు అన్నీ బయట పెట్టేస్తే. మమ్మీ హాయ్.
హాయ్ అమ్మా. హాయ్.
ఏం ఇప్పుడే లేసా?
ఇప్పుడే లేసమ్మా.
సరే అయితే పనులు చేసుకుందాం. పాపది కూడా అయిపోయిందిలే, పాపను పంపించేస్తే మనం పనులు చేసుకుందాం.
మనం పని చేస్తాం.
ఎవరో వచ్చారు.
Hi, good morning.
Goodachari, Good morning. మా పాప ఆడాడో ఉందండి, వస్తుందిలే. ఈరోజు కొంచెం ముందుగానే అయిపోయింది రెడీ అయితే, దేవుడి దయ వల్ల. రోజు లేటేను. ఏం చేస్తుంది చూడండి, స్ప్రే కొట్టుకుంటా ఉంది. చాలే, లేదులే ఆడా, మాకు అర్థమైంది లే. అయిపోయిందా? ఇంకొచ్చే హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. సాటర్డే కాబట్టి ఇలా రెడీ అయింది. చూసారా? వెనక్కి తిరుగు తిరుగు, అల్లి బిల్లి తిరగాలమ్మా. యా, అది
అక్క బండి తాళం.
అయిపోయింది. చూసారా ఇడంతా పౌడర్ ఎలా కొట్టుకుందో బ్లాక్కి. చూసారా ఎంత పౌడర్ కొట్టేసుకోంది.
తుడిపేసుకున్నా.
మీకు ఉండరా ఉండరా, మా తమ్ముడు బండి చూపిస్తాను చూడండి. చూడు వెళ్ళిపోతున్నాడు చూడు, చూసారా? వాడికి తీరికే ఉండదు బండి కడుక్కోను. అదేమంటే సర్వీస్ చేపిస్తా అంటాడు. కడుక్కోవచ్చు కదండి. చూసారా తెల్ల బండి. ఇది మా పాప పేరండి. చూడండి ఎట్టుందో.
అక్కడ ఉంటది, ఇక్కడ ఉంటది.
ఇదిగోండి ఎడ కూడా ఉంది చూడండి, అలాగే ఉంది సేమ్, కాకపోతే ఇది కలిసిపోయింది, సేమ్ పేరు. కడుక్కోరా బండిని రే. దామా తల్లి, ఆగావా? టిఫిన్ సరిపోయిందా? బాయ్.
బాయ్.
అబ్బా బాయ్ బాయ్.
బాయ్.
మమ్మీ నీళ్ళు పట్టడం స్టార్ట్ చేసింది. నీళ్ళు పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇక్కడ నుంచి అన్ని పనులు స్టార్ట్ చేస్తాం అనమాట, ఓకేనా? గో మా తమ్ముడు వస్తా, పాపను వదిలేశాడు. భలే ఉంటుంది ముగ్గు, బుజ్జి ముగ్గు. పొయ్యి దగ్గర నేను సాయంత్రం వేసింది, అలాగే ఉంది చూడండి. మామూలుగా కోళ్ళు చివ్వేస్తాయి, రాలా ఏమో కోళ్ళు,
నిన్న కొట్టా.
కోళ్ళనా దానివల్ల రానట్లే అయ్యి. లేదంటే ఆ పొయ్యి దగ్గర ఇదిగో ఇక్కడ ఇదిగో ఇక్కడ మొత్తం గుంటలు చేసేస్తున్నాయి. నన్ను కొట్టాడంట, అందుకే లేవు కనిపించట్లే ఏమి. అవి దొరుకుతాయా నువ్వు కొట్టనా?
ఎన్ని రాళ్ళు వేసా.
ఏం వేసినా అవి దొరకవు నీకు. అవి కోళ్ళు అయ్యి నీట్గా జిమ్ముకొని వస్తుంది. ఆ సందుల్లో గిందుల్లో నేను దూరలేను. అవైతే నీట్గా జిమ్ముకొని వచ్చేస్తుంది. ఏమో పాపం ఇంకా వంట ఏమనుకోలే, నిద్ర లేస్తే ఫస్ట్ అయ్యే చూసుకుంటుంది. అడుగుదాం అయిపోయిన తర్వాత ఏం చేస్తుందో.
ఇల్లు చిమ్మేస్తే ఇంక ఇంట్లో పని అయిపోయినట్టు. ఓకేనా? అంతే. ఇల్లు చిమ్మేశాను, బయట వాకిలి చిమ్మేస్తున్నాను. వాకిలి అంటే ఇదే వరండా. చూద్దాం. చూడండి ఏం చేస్తున్నారు. రై ఏం చేస్తున్నావురా?
చెట్టులో ఏందో కదిలింది.
ఓయమ్మ,
కుక్క
ప్రతిరోజు భయమే ఇక్కడ.
కుక్క.
ఎందుకు చెప్పా, ఎందుకు చెప్పనా? పాములండి చూడండి ఎట్టుంటే పాములు రావా? చూడు ఎట్టుందో అమ్మ. పొద ఇదంతా కూడా పొదే. పొళ్ళు వేస్తున్నాడు. ముందు పొద్దున్నే పొళ్ళు తోమాలి, లేకపోతే వాడికి వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది. వాడు ఏం చెప్తాడంటే ముందు రోజు నైట్ అనుకుంటాడంట, రేపు పొద్దున్న టిఫిన్ వద్దు అని. నిన్న చెప్తున్నాడు నాకు, వద్దు అనుకొని రాత్రి అంతా అనుకొని పడుకుంటానక్క, నిద్ర లేస్తే మళ్ళీ పొళ్ళు తోమేసరికి మళ్ళీ ఆకలేసిపోతా ఉంది అని అంటున్నాడు.
బాయ్.
బాయ్. తోముకుంటా పోతున్నాడు. పాలు ప్యాకెట్, పాలు లేవు, కొంచెం ఉంటే పొద్దున పెట్టుకొని తాగేసాం, సాయంత్రంకి కావాలి కదా. మమ్మీ ఏం చేస్తుందో తెలుసా? కూరగాయలు ఎత్తుక్కుంటా ఉంది ఫ్రిడ్జ్లో, ఏం కూర చేయాలని చెప్పాను కదా. పొద్దున్నే అమ్మకి వంటది ఎత్తేసుకుంటుంది అనమాట. వస్తుంది చూడండి ఎత్తుకొని, ఏమేమి ఎత్తుకొని వస్తుందో చూద్దాం. ఓకేనా? నేను చెప్పాను కదా కూరగాయలు ఎత్తుకొస్తుందని, చూసారా? సంకలో పెట్టుకొని ఎత్తుకొని వచ్చేసింది. ఏంది అది? పూలది పూలది అట్టేసుకో, కడుక్కొని వేసుకుందాం. ఏంది ఈరోజు వంట?
సాంబారమ్మా.
సాంబారా? హై సూపర్. సాంబారు వడియాలు ఏం చేసుకుందామా?
చిక్కుడుకాయ తాలింపు పెట్టినా.
మళ్ళీ తాలింపు పెడుతున్నా. ఓకే, సాంబార్ అండి మా ఇంట్లో ఈరోజు సాంబారు.
ఉల్లగడ్డ ఉంది.
మా పాపకి ఇది వేస్తే చాలా ఇష్టం అండి. దోసకాయ వేస్తే భలే ఇష్టం అసలు. దోసకాయ అంటే ఉంటే బాగా తింటుంది సాంబార్లో.
సబ్ వంకాయ, మునక్కాయ, ఉల్లగడ్డ, క్యారెట్ లేదు మా.
దోసకాయ, వంకాయ, మునక్కాయ, ఉల్లగడ్డ, లేదా ప సరే పర్వాలేదులే, టమాటా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఏందో తీస్తుంది. నేను చూపించాను కదా మీకు, నేను వీడియోలో చూసుంటారు
చిక్కుడుకాయ
చిక్కుడుకాయలు అవి. నేను వద్దంటే ఈరోజు చేస్తుంది అనమాట. పాడైపోతున్నాయి.
పాడైపోతుంది.
చాలా రోజులు అవుతుందండి, నాలుగు రోజులు అవుతుంది తెచ్చి, పాడైపోతూ ఉన్నాయి. చిక్కుడుకాయ చేసేయి మమ్మీ. ఏ ఈ కాదా
నీ ఎట్ట?
ఈ పక్కన పెట్టు. అవి మొన్న చేసావు కదా, మంచి అన్నీ పక్కన పెట్టేసి పాడైనట్టు తీసి పడేసేయి. ఇవి చేసేయి ఈరోజు. చిక్కుడుకాయలు భలే ఉన్నాయి కదా, ఫ్రెష్గా ఉన్నాయి చిక్కుడుకాయలు అయితే. ఇది ఆకులేండి చూడండి, లేత చిక్కుడుకాయలు. ఈరోజు మాది సాంబార్, చిక్కుడుకాయ తాలింపు. అంతేనా?
అంతేమ్మా.
ఫిక్స్ అయిపోయావు. ఓకే, మేము కూడా అందరం తింటా ఉండే కూరలు బాగా తింటాం. ఓకేనా? మాది ఈరోజు అది కూరలు, వంటలు. ఓకే.